రేపే మాఘ పౌర్ణమి. పొరపాటున కూడా ఈ 10 తప్పులు చేయకండి. లక్ష్మీ కటాక్షం కోసం ఈ ఒక్కటి మీ ఇంటికి తెచ్చుకోండి. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం నాడు అత్యంత మహిమాన్వితమైన మాఘ పౌర్ణమి ఏర్పడబోతోంది. విశేషం ఏమిటంటే ఇదే రోజున అత్యంత శక్తివంతమైన రవి పుష్యమి యోగం కూడా తోడవటంతో రోజుకు ఆధ్యాత్మికంగా వెలకట్టలేని శక్తి చేకూరింది. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీరు నిజంగా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే ఈ పౌర్ణమి నాడు మీరు చేసే కొన్ని చిన్న పనులు మీ తలరాతనే మార్చేస్తాయి. అయితే ఇదే సమయంలో తెలియక చేసే కొన్ని పొరపాట్లు మీ సంపదను, ప్రశాంతతను దూరం చేసే ప్రమాదం ఉంది. అసలు మాఘ పౌర్ణమి విశిష్టత ఏమిటి? లక్ష్మీ కటాక్షం కోసం ఈ రోజున ఏం చేయాలి? పొరపాటును కూడా ఏ పనులు చేయకూడదు అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం నాడు అత్యంత మహిమాన్వితమైన మాఘ పౌర్ణమి ఏర్పడబోతోంది. విశేషం ఏమిటంటే ఇదే రోజున అత్యంత శక్తివంతమైన రవి పుష్యమి యోగంతో పాటు గజకేసరి యోగం కూడా ఏర్పడుతుండటంతో ఈ రోజుకు ఆధ్యాత్మికంగా వెలకట్టలేని శక్తి చేకూరింది. ఆదివారం పుష్యమి నక్షత్రం మరియు పౌర్ణమి ఇలా అన్నీ కలిసి రావడం వల్ల ఈ రోజున పాటించే పరిహారాలకు విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ఈ పవిత్రమైన మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానం చేయడం సర్వశ్రేష్టం. నదుల్లో స్నానం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఒకవేళ నదికి వెళ్లడం వీలు కాని వారు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు కలుపుకుని అభ్యంగన స్నానం ఆచరించండి. నరదృష్టి అధికంగా ఉన్నవారు నీటిలో కొంచెం కల్లుప్పు వేసుకుని స్నానం చేస్తే దోషాలన్నీ పటాపంచలు అవుతాయి. పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానించబడుతుంది. ఈ రోజున పొరపాటును కూడా మాంసాహారం గాని మద్యం గాని సేవించకూడదు. లేని పక్షంలో లక్ష్మీ కటాక్షం కోల్పోయే ప్రమాదం ఉంది. దుష్టశక్తులను పీల్చుకునే శక్తి కలిగిన బూడిద గుమ్మడికాయను ఈ రోజున ఇంటి గుమ్మానికి కట్టడం విశేష ఫలితాలనిస్తుంది. ఒక బూడిద గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మం బయట వేలాడదీస్తే కంటి దోషాలు, నరదృష్టి మీ ఇంటిపై పడవు. గుమ్మడికాయ కట్టలేని వారు ఎర్రటి వస్త్రంలో కల్లుప్పును మూటకట్టి కట్టుకున్నా మంచి ఫలితం ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు, దిష్టి దోషాల నుండి రక్షణ కోసం 9 ముడులు వేసిన నల్లదారాన్ని పురుషులు కుడికాలికి, స్త్రీలు ఎడమకాలికి ధరించాలి. ఈ మాఘ పౌర్ణమి శుభవేళ, అందులోనూ రవి పుష్యమీ యోగం కలిసి వచ్చిన ఆదివారం నాడు మీ పూజగదిలో నెయ్యితో దీపం వెలిగించి లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఎంతటి పేదరికమైనా తొలగిపోయి ఐశ్వర్యం లభిస్తుంది.
ఈ రోజున సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన తులసీ కోటలో దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయటం వల్ల కోరికలన్నీ నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు తులసి మొక్కను తాకి నమస్కరించుకుంటే జాతక దోషాలు తొలగి అదృష్టం వరిస్తుంది. పౌర్ణమి ఉదయాన్నే తలస్నానమాచరించి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించటం వల్ల కుటుంబ కష్టాలన్నీ గట్టెక్కుతాయి. పురాణాల ప్రకారం పౌర్ణమి నాడు కల్లుప్పు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. రవి పుష్యమి యోగం చాలా అరుదుగా వస్తుంది కాబట్టి ఈ రోజున బంగారం లేదా వెండి వస్తువులను కొనుగోలు చేస్తే అక్షయ ఫలితాలు కలిగి ఇల్లంతా కనకవర్షం కురుస్తుందని నమ్మకం. బంగారం కొనలేని వారు కనీసం ఒక దక్షిణావృత శంఖం లేదా ఇత్తడి వస్తువులను కొని పూజగదిలో పెట్టుకున్న ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఈ పౌర్ణమి రాత్రి కుటుంబ సభ్యులందరికీ 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా కల్లుప్పు మరియు ఆవాలతో దిష్టి తీసి బయటపడేయటం వల్ల భవిష్యత్తులో వచ్చే ఆటంకాలు తొలగిపోతాయి. అయితే ఈ పవిత్ర రోజున ఇనుప వస్తువులు, ప్లాస్టిక్ లేదా పదునైన వస్తువులను కొనుగోలు చేయకూడదు. వీటి వల్ల శని ప్రభావం పెరిగి ఇంట్లో అశాంతి ఏర్పడుతుంది. కొత్త వాహనాలు కొనడానికి ఇది అత్యంత శుభ సమయం. విద్యార్థులు ఉన్నవారు ఈరోజు పసుపు కొమ్ములు కొని పూజ గదిలో ఉంచడం వల్ల చదువులో ఆటంకాలు తొలగి సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ మాఘ పౌర్ణమి శుభవేళ వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి త్వరలోనే వివాహయోగం సిద్ధిస్తుంది. ఈ పవిత్రమైన రోజున మీ ఇంటికి బియ్యం లేదా గోధుమలు కొని తెచ్చుకోవడం వల్ల సంవత్సరం పొడవునా ధనధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అయితే పౌర్ణమి నాడు పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. అలాగే జుట్టు, గోర్లు కత్తిరించుకోవడం మరియు ఎవరికీ అప్పు ఇవ్వడం వంటివి ఈ రోజున చేయకండి. ఇంటిని ఉప్పు నీటితో శుభ్రం చేసి అనంతరం పసుపు నీటిని చల్లడం వల్ల ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. సాంబ్రాణి పొగవేయడం ద్వారా దుష్టశక్తులు నశించి దైవశక్తులు మీ ఇంటికి ఆకర్షించబడతాయి. ఈ రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వల్ల ధనలక్ష్మి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. తమలపాకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. అందుకే కొన్ని తమలపాకులను తోరణంలా గుమ్మానికి కడితే ఇంటి ఆదాయం మరియు సంపద విపరీతంగా పెరుగుతాయి. పౌర్ణమి సాయంత్రం 6 గంటల తర్వాత ఇంటి గుమ్మం బయట రెండు వైపులా దీపాలు వెలిగించటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటిని వరించటం ఖాయం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి నాటి చంద్రకిరణాలకు అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ వెన్నెల మన శరీరంపై పడితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఆదివారం రాత్రి చంద్రుడిని దర్శించుకుని మీ మనసులోని కోరికను చెప్పుకుంటే అది తప్పక నెరవేరుతుంది.
పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవి భూమిపైకి వచ్చే శుభవేళ. అందుకే ఈరోజు ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేసి గంధంతో గుమ్మం పైన స్వస్తిక్ గుర్తును వేయండి. ద్వారం పైన స్వస్తిక్ గుర్తు ఉండటం వల్ల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి నాడు ఒక చిన్న లక్ష్మీదేవి పటాన్ని తెచ్చుకుని మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో ఉంచండి. దీనివల్ల అనవసర ఖర్చులు తగ్గి సంపద వృద్ధి చెందుతుంది. అప్పుల బాధలతో సతమతమయ్యేవారు సాయంత్రం వేళ లక్ష్మీదేవి ముందు 9 దీపాలు వెలిగించి ప్రార్థిస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి లభిస్తుంది. మానసిక ప్రశాంతత లేనివారు రాత్రి 9 గంటల లోపు పాలతో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించటం వల్ల ఒత్తిడి, ఆందోళనలు తగ్గి మనశ్శాంతి లభిస్తుంది. గోమాతకు ఆహారం తినిపించటం వల్ల సకల దేవతల ఆశీస్సులు మీ కుటుంబానికి అందుతాయి. బంగారం కొనే యోగం కలగాలని కోరుకునేవారు ఈ రోజున కనకధారా స్తోత్రాన్ని 11 సార్లు పఠించడం విశేష ఫలితాలనిస్తుంది. మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే అందులో నీటిని నింపి ఇల్లంతా చల్లడం వల్ల వాస్తు దోషాలు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు పేదలకు బియ్యం దానం చేయటం వల్ల మీ కుటుంబానికి సకల సిరి సంపదలు సిద్ధిస్తాయి. ఈ వీడియోలో మేము అందించిన సమాచారం మా సొంత నిర్ణయం లేదా కల్పితం కాదు. మన పురాతన ధర్మ గ్రంథాలు, జ్యోతిష్య శాస్త్రాలు మరియు పురాణాల నుండి సేకరించిన ప్రామాణిక సమాచారం మాత్రమే. ఈ పవిత్రమైన రోజున భక్తితో ఈ నియమాలను పాటించి ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోను వెంటనే లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ విశేషాలు తెలియజేయడం కోసం ఈ వీడియోను షేర్ చేయండి. మన పురాణాలలోని ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.